హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So ఈరోజు వచ్చి మన రెసిపీ ఇదిగోండి, బోటి పావు కేజీ బోటి తీసుకున్నాను. శుభ్రంగా కడిగి వేడి నీళ్ళతోని తర్వాత ఆవటిలో పెట్టిన ఆవటిలో పెట్టడం అంటే సో నీరంతా ఇంకిపోయేదాకా కొంచెం పసుపు వేసి ఉడికిస్తారన్నమాట. ఫస్ట్ కుక్కర్ వేడెక్కుతుంది, ఆయిల్ వేసేసుకుందాం. ఒకటిన్నర పావు మొత్తము దాన్ని ఆవటిలో పెట్టడం అంటారు. అట్లా చేసి పెట్టేసుకున్నాను పావు కేజీ. సో పెద్ద ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, చిన్న టమాటా కోసుకున్నాను. సో గోంగూర కాంబినేషన్లో వండుతారనమాట. ఒక కట్ట తీసుకున్నాను గోంగూర, అంటే చిన్న కట్టనే, పెద్దదేం కాదులేండి అదనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా వండేసుకున్నాం. సో ఆయిల్ వేడెక్కుతుంది మనకి, మిగతా అన్నీ వేస్తూ చెప్తాను, ఓకేనా. సో తాలింపు గింజలు అక్కర్లేదు మనకు, ఉల్లిపాయలు డైరెక్ట్ వేసేసుకోవడం అనమాట. చాలా బాగుంటుంది బోటి గోంగూర, మస్తుగా తినొచ్చు అనమాట. ఇంకా పావు కేజీనే తీసుకున్నాను, ఒక కలిపేద్దాం. మళ్ళీ ఒక పావు కేజీనే తీసుకున్నాను సరిపోద్ది అని చెప్పేసి ఒక్క పూటకు అనమాట. ఫాస్ట్గా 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 కావాలమ్మా కావాలమ్మా అన్నట్టు. సో పచ్చిమిర్చి అది ఏం అక్కర్లేదండి, గోంగూర ఉంటుంది కదా, అందుకోసమని మనం పచ్చిమిర్చి వేసుకోవద్దు అనమాట. ఇట్లాగైతేనే ఫాస్ట్గా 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 కావాలమ్మా కావాలమ్మా అన్నట్టు. సో పచ్చిమిర్చి అది ఏం అక్కర్లేదండి, గోంగూర ఉంటుంది కదా, అందుకోసమని మనం పచ్చిమిర్చి వేసుకోవద్దు అనమాట. ఇట్లాగైతే అంటే తినలేమన్నమాట. ఎప్పుడు అంటే బోటీని నల్ల కాంబినేషన్ అంటే తినగలుగుతాం, ఫ్రై చేస్తే కానీ ఫ్రై చేస్తే తినలేము మనం. ఏదో ఒకటి కాంబినేషన్ కలిపితేనే బాగుంటుంది. ఇట్లా పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి గోంగూర కలుపుతున్నాను నేను. ఇట్లా కొంచెం సూప్ వేసుకున్నా సరిపోతుంది, ముక్కలేం అక్కర్లేదు మనకి. చక్కగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు అల్లం వేసేసుకున్నాను. అల్లం కచ్చపెచ్చగానే ఉండాలన్నమాట, ఫ్రెష్ అల్లం. గోంగూర లేకపోతే గోంగూర పులుపు మొత్తం డామినేట్ చేస్తుంది మనకు. ముక్కలు ముక్కలు తగలాలన్నమాట అల్లం కూడా బాగుంటుంది. కొంచెం పసుపు వేసేసుకుందాం.
టమాటా వేసుకుందామండి. టమాటాలు చిన్నగా ఉంటాయి, పెద్దగా రావట్లేదు. పెద్దగా వస్తేనేమో అందులో వాటర్ ఉండట్లేదు, ఉడకట్లేదు. అందుకే కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి, చిన్నగా కలర్ఫుల్ ఉన్నాయి అన్నమాట. అందుకే తెచ్చినాను. కొంచెం రెండు మగ్గనిద్దాం ఇంకా పర్వాలేదు. ఇప్పుడు గోంగూర వేసేసుకుందాం. ఇవి మొత్తము ఈ కాడలు ఇట్లా తీసినా కదా కొన్నింటికి, అట్లా తీయొద్దు అనమాట. వీటిని కొంచెం నలిగినట్టు బాగా కదా, ఇట్లా ఉంటేనే పుల్లగా వస్తుంది అనమాట ఆకు. ఈనెలు ఉండాలి గోంగూర ఎక్కువ, కాకపోతే అక్కడక్కడ తగులుతుంది కానీ ఉంటేనే టేస్ట్ వస్తుంది అనమాట. చక్క చక్క ఎగిరిపోతున్నాయి అండి. అంత ఆకు కదా, గుప్పడ కదా, చిన్న కట్టలే, అందుకే ఒక కట్ట తీసుకున్నాను అనమాట. మన గుప్పడి గుప్పడితో గుప్పడి మామూలుగా ఇట్లా పట్టుకుంటే ఎంత వస్తుంది అంటే మన ఇష్టం అనమాట. నేను మాత్రం పావు కిలోకు అంత వేస్తున్నా. ఇంకా ఎక్కువ కావాలనుకుంటే వేసుకోవచ్చు, ఉల్లిపాయలు ఇంకా ఎక్కువ వేసుకుంటే వేసుకోవచ్చు. అంతే అయిపోయింది. విషయం ఎంత తొందరగా మెల్ట్ అయింది, తొందరగా ఉడికిపోతుంది గోంగూర. చూసిందా? అంతే. కొంచెం చిన్నగా పెట్టేసి ఇలా మూత పెట్టిద్దాం. ఆ ఓరియమ్మ ఒక మూలు కూడా వస్తుంది అంటుంది స్మెల్కి. ఏ దగ్గర పడింది చూడండి. ఆకు ఉడకాలి దగ్గర పెట్టదంటే అంతే. ఇంకా కొంచెం ఇట్లా ఇట్లా నలగొట్టినాం అనుకో అయిపోతుంది అంతే. అయిపోయి ఇప్పుడు వేసుకున్నాం బోటి. దాదాపు మొత్తము ఉడికేస్తుంది, ఇట్లా అంటుంటుంది అనమాట. వెన్నీళ్ళు అలా కడుగుతాం ఫస్ట్, కడిగినాక మళ్ళీ ఆవటిలో పెట్టినప్పుడు ఏమైందంటే మొత్తం ఇంకిపోద్ది అనమాట. చక్కగా ఉడుకుతాయి. ఇప్పుడు ఫ్రై కూడా చేసుకోవచ్చు, డీప్ ఫ్రై చేసినా కూడా చక్కగా పటపట ఉంటుంది అనమాట. స్మెల్ ఏ మాత్రం రాదు బోటి అన్నది అట్లా ఉండిందంటే. కొంచెం ఒక రెండు నిమిషాలు నూనెలో మగ్గనిద్దాం మనం, ఒక టూ మినిట్స్ అంతే. సో ఒక్కసారి కలుపుకున్నాం మళ్ళీ. బెల్ట్ లేదు కానీ టక్కున ఇట్లా పడింది అనుకో అలా ఇరుకుతూ ఉంటుంది అన్నమాట. సరిపోను కారం వేసేసుకుందాం. ఒకటి పులుపు ఉంది కదా, రెండు చెంచాలు వేస్తున్నా నేను. సో చిన్న చెంచా అంటే మనం మామూలుగా రోజు చేసే దాంతో అయితే వన్ స్పూన్ అనమాట.
అట్లా ఒక్క స్పూన్కు కొంచెం తక్కువ సాల్ట్ వేసుకున్నాం. అంటే సరిపోను వేసిన అనమాట నేను. ఇదొక స్పూన్ ఆ పులుపుకి సరిపోను సాల్ట్ వేసుకున్నాను, కొంచెం ఎక్కువ. కొంచెం ఉడకనిద్దాం, ఉప్పు కారం పట్టాలి. సో కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర అండ్ ధనియా పౌడర్. ఫాస్ట్గా అయిపోద్ది, మనం ఆవటిలో పెట్టినాం కాబట్టి. ఆల్రెడీ ముక్కలు ఉడుకుతాయి కదా, అందుకోసమే ఫాస్ట్గా అవుతాయి అన్నమాట. ఇట్లా చాలాసేపు ఉడికినాకల్లా కొంచెం గరం మసాలా, మళ్ళీ గరం మసాలా వడగానే వచ్చేస్తుంది చూడండి. ఇంకా ఇట్లా కనపడుతుంది కానీ ఏం మాడదండి, అడగంటదు. సో గోంగూర కదా, అందుకోసం అట్లా పట్టినట్టు కనపడుతుంది. ఇట్లా అంటే వచ్చేస్తుంది అంతే. ఇక చూసిండ్రా, అంతే. కొంచెం ఎసరు వేసుకున్నాం ఇప్పుడు. చాలా అక్కర్లేదండి, కొంచెం ఇంట్లో మునిగే వరకు వేస్తే సరిపోతుంది. టేస్ట్ చూద్దాం మనం. మస్తుగా గుమాయిస్తూ ఉంది. ఇంకా ఒక్క విజిల్ పెట్టేసుకుందామండి, ఒక్కటే. రెండోది ఇస్తుంది అనగా మనం రైస్కి పెడతాం కదా, అట్లా రెండోది ఇస్తుంది అనగా ఆపేసుకుందాం. పులుపు అది చక్కగా పడుతుంది అనమాట విజిల్ పెడితే, అంతే. ఫుల్గా పెట్టేద్దాం. ఇంకా విజిల్ పెడతాం. ఒకటి ఇచ్చిందండి, రెండోది ఇస్తుంది. ఇద్దామండి, దగ్గరికి అయిందేమో, ఇట్లా అయిద్ది అనమాట. సో బౌల్లోకి వేసేసుకుందాం. చూసిండ్రా, సూప్ సూప్ ఉంటుంది, దగ్గరకు ఉంటుంది అనమాట. లేదా మనం ఆవటిలో పెట్టకుండా ఉడక ఉడకబెట్టకుండా మామూలుగా కడిగి వండితే మాత్రం ఒక ఐదారు విజిల్ తీయాలి. సో ఆవటిలో పెడితే మాత్రం ఒకటి ఇచ్చినాక రెండోది ఇస్తుంది అనగా బంద్ చేయాలన్నమాట. సో ఇట్లా వస్తుంది కర్రీ. సో మనం బౌల్లో తీసుకుందాం. కొంచెం చల్లారింది అనుకో, ఇందులో కొవ్వు అన్నది ఉంటుంది కదా, గట్టి పడుద్ది అనమాట. అందుకోసమే నేను ఇట్లాగే తీసుకున్నాను. చారు అది చేయను కదా ఇంకా. సో పైనుంచి కొత్తిమీర జల్లేసుకుందాం, పచ్చ పచ్చగా చాలు ఇంకా. ఓకే అండి, ఫైనల్గా మనకు బోటి గోంగూర రెడీ అయింది. సో ఇవాళ వీడియో ఇదేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. Thank you. చాలా బాగుంటుంది, అందరూ ట్రై చేయండి, అందరూ తినండి. చికెన్లు మటన్లు కాదు కానీ బోటి దొబ్బ ఇలాంటివి తినాలి ఖచ్చితంగా. సో బాయ్ అండి, thank you.